అందరికీ షలోం. ఈరోజు ఈ వీడియోలో బైబిల్లో రాయబడిన ఏదేను తోట గురించి పరిశీలిద్దాం. అనగా ఆ తోట ఎక్కడ ఉంది? ఆ తోట ఈ భూమి మీద ఉందా, లేదా ఉనికిలో లేని అతీంద్రియ రాజ్యమా? దేవుడు ఆది మానవుని నిర్మించినప్పుడు ఈ నేలమంటితోనే కదా నరుని నిర్మించాడు. అలాంటప్పుడు ఆ స్థలం ఈ భూమి మీదనే కదా ఉండాలి. ఇప్పుడు ఆ స్థలం ఎక్కడ ఉంది? ఏదేను తోటలోని నాలుగు నదులు ఎక్కడ ఉన్నాయి? అవి ఇప్పుడు ఏ దేశాల్లో ఉన్నాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నదుల గురించి ఆదికాండం రెండో అధ్యాయం పది నుండి పద్నాలుగు వచనాలను పరిశీలించినట్లయితే, మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీసోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోలమును గోమేదకములను దొరుకును. రెండో నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడో నది పేరు హిద్దెకేలు, అది అషూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగో నది యూఫ్రటీసు. ఈ వచనాల్లోని నాలుగు నదులలో రెండు నదులు మనకు బాగా తెలుసు. ఒకటి టైగ్రీసు, రెండు యూఫ్రటీసు. పద్నాలుగో వచనంలో మూడవ నది పేరు హిద్దెకేలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. ఇక్కడ అష్షూరు ఏ ప్రాంతంలో నివసించాడు అనేది పదో అధ్యాయంలో ధ్యానించాం. షేము కుమారుడైన అష్షూరు ఈ ప్రాంతంలో నివసించాడని తెలుసుకున్నాం. ఇక్కడ అష్షూరుకు తూర్పు భాగంలో ఏ నది పారుచున్నది అంటే ఇక్కడ అష్షూరుకు తూర్పున టైగ్రస్ నది మాత్రమే చూడగలం. దీనినే హిద్దెకేలుగా, టైగ్రిస్గా పిలుస్తున్నారు. నాలుగవ నది యూఫ్రటీసు. దీని గురించి బైబిల్లో క్లుప్తంగా తెలియజేయకపోవడానికి గల కారణం, ఇదే పేరుతో ఈ నదిని ఇప్పటికీ పిలుస్తున్నారు. కాబట్టి ఈ నది ఈ ప్రాంతంలో ఉంది. రెండో నది పేరు గిహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. అంటే కూషు దేశం అనేది ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియా ప్రాంతం అని, కూషు ఆ ప్రాంతంలో నివసించాడని చర్చించాము. ఈ ప్రాంతంలో అతిపెద్ద ప్రవహించే నది నైలు నది. ఈ నైలు నది గురించి మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ నైలు నదిని పెద్దలు గిహోనుగా వ్యాఖ్యానిస్తారు. ఇకపోతే మొదటి నది అయిన పీసోను గురించి, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అని, అక్కడ బంగారం ఉన్నది, ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది, అక్కడ బోలమును గోమేదకములను దొరుకును అని తెలియజేస్తుంది. ఈ హవీలా దేశం ఎక్కడ ఉంది? ఈ బంగారం బోలమును గోమేదకములు ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు ఈ ప్రాంతం ఎక్కడ ఉంది? ఈ హవీలా ఎవరు అంటే షేము కుమారులలో ఏబేరు యొక్క కుమారుడు యొక్తాను కుమారులలో ఒకని పేరు హవీలా.
ఈ యొక్తాను కుమారులు అరబియా దేశంలోని దక్షిణ భాగంలో నివసించాడని పదో అధ్యాయంలో తెలుసుకున్నాం. అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ఇప్పుడు మనకు పీసోను వంటి ఒక నది ప్రవాహం గల ప్రాంతం ఇక్కడ కనిపించదు. అంటే బైబిల్లో చెప్పిన వాక్యం తప్ప, మనకు తెలియజేసిన సమాచారం వాస్తవం కాదా అంటే బైబిల్ ఎప్పటికీ తప్పు కాదు. ఈ నది ఎక్కడ ఉంది అనేది ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ రెండో అధ్యాయం అనేది అప్పుడు ఆదాం గారిని నిర్మించినప్పుడు కాలాన్ని బట్టి దేవుడు మోషే గారికి తెలియజేసే సందర్భం కాబట్టి ఎప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు ఇక్కడ ఏ కాలంలో చెప్పబడింది, ఏ సందర్భాన్ని బట్టి అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి అనేది పరిశీలించాలి. కాబట్టి ఈ అధ్యాయంలో దేవుడు ఆదాం కాలం గురించి, అప్పుడు ఉన్న భౌగోళిక ప్రపంచం గురించి తెలియజేస్తుంది. మనం పాంజియా అనే ఒక షార్ట్ను చేశాము, ఎందుకంటే దీని గురించి ఒక ఐడియా రావాలనే ఉద్దేశంతో. అందులో ఆల్ఫ్రెడ్ వెగ్నర్ అనే జర్మన్ సైంటిస్టు పాంజియా అనే సిద్ధాంతాన్ని పంతొమ్మిది వందల పన్నెండులో ప్రతిపాదించాడని తెలియజేశాము. దానికంటే కొన్ని వేల సంవత్సరాలకు ముందే బైబిలులో ఆదికాండం పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఏబేరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి, వారిలో ఒకని పేరు పెలేగు, ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను అని రాయబడింది. ఆల్ఫ్రెడ్ వెగ్నర్ సిద్ధాంతం ప్రకారం కొన్ని వేల సంవత్సరాలకు ముందు ఈ భూమి అంతా సూపర్ కాంటినెంట్గా, అనగా ఒకే ఖండం అని, ఇప్పుడు ఉన్న ఏడు ఖండాల ప్రపంచం ఒకే ఖండం నుండి ఏర్పడ్డాయని తెలియజేశాడు. అనగా ఆయా దేశాల మ్యాపులను ఒక ఫజిల్గా కలిపి చూస్తే ఒకే ఒక ఖండంలా పోలి ఉంటుందని, ఒక దేశం నుండి చీలిపోయిన మరో దేశం యొక్క భూమి శిలాశిథిలాలు ఒకేలా ఉన్నాయని పాంజియా అనే సిద్ధాంతాన్ని తెలియజేశాడు. ఈ సిద్ధాంతంలో భాగంగా భారతదేశం ఆఫ్రికా ఖండం నుండి విడిపోయి వచ్చి ఆసియా ఖండంను ఢీకొట్టడం వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయని తెలియజేస్తారు. దీనిని బట్టి ఇప్పుడు మనకు కొంత క్లారిటీ వచ్చి ఉంటుంది. అనగా భారతదేశంలోని గంగా నదియే ఈ పీసోను అని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. అంతేకాదు, ఇప్పుడు మనం పిలుస్తున్న హిందూ కూస్ అనే హిమాలయ పడమర భాగం, అనగా తూర్పు ఆఫ్ఘనిస్తాన్ మరియు ఉత్తర పాకిస్తాన్లో ఉన్న పర్వత ప్రాంతంను హిందూ కూస్ అని ఇప్పటికీ పిలుస్తారు. ఎస్తేరు ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో హిందూ దేశం మొదలుకొని కూసు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను అని రాయబడింది. అనగా ఒక చివర హిందూ కూసు నుండి మరొక చివర కూసు దేశం వరకు గల ప్రాంతమని అర్థం. అహష్వేరోషు దినములలో నూట ఇరవై ఏడు సంస్థానములు ఉండేవని భారతదేశం గురించి రాయబడింది. అనగా అప్పటికే భారతదేశం ఏర్పడిందని తెలియజేస్తుంది. దీనిని బట్టి భారతదేశంలోని గంగా నదిని పీసోనుగా పెద్దలు వ్యాఖ్యానిస్తారు.
మరి ఆ దేశంలో బంగారమును, బోళమును, గోమేదకము గురించిన వాస్తవికత ఏమిటి అని ప్రశ్నిస్తే ఒకటవ రాజులు పదో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో షేబాదేశపు రాణి అషేనామను గుర్చియు సొలొమోనుకు కలిగిన కీర్తిని గుర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను. ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను అని రాయబడింది. ఇక్కడ షేబా దేశం అంటే షేము కుమారుడైన యొక్తాను కుమారుల్లో ఒకడైన షేబా అరబియా దేశంలోని దక్షిణ భాగంలో నివసించడం జరిగింది. అతని పేరు మీదుగా హవీలా విడిపోయిన తర్వాత షెబా అని ఆ దేశానికి పేరు పెట్టి ఉండవచ్చు. ఇక్కడ గంధవర్గములు విస్తారమైన బంగారమును గూర్చి రాయబడడం గమనించగలం. కాబట్టి దీనిని బట్టి పీషోను హవీలా దేశంలో ఉండేదని, ఇప్పుడు అక్కడ నుండి విడిపోయి భారతదేశంలోని గంగా నదిగా మారిందని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. మరి ఏదేను తోట ఎక్కడ ఉంది అంటే మరెక్కడో కాదు, ఇస్రాయేల్ దేశమే ఏదేను తోట. సొలొమోను కట్టించిన దేవాలయమే ఆయన సన్నిధి. బలులు అర్పించే స్థలమే ఆదాము గారిని నేలమంటితో నిర్మించిన స్థలం. దీని గురించి ముందు రాబోయే వీడియోలో సందర్భాన్ని బట్టి ధ్యానిద్దాం. షలోం షలోం, తోదారబా.